సజీవుడుగా కనబడ్డ దేవుడు. నేడు ఈరోజు సజీవ వాక్యము నీకు చాలా కొన్ని సంవత్సరాల తరబడి తరతరానికి వాక్యమే జీవము గల వాక్యము. దేవుని బిడ్డ, వాక్యము బోధిస్తుంది. నేను సజీవురాలుగా, సజీవుడుగా వాక్యమే సజీవురాలు చేస్తుంది, నేను సజీవునిగా చేస్తుంది. కనుక నీకు కలిగిన మరణాన్ని కొట్టివేసి నీకు జీవాన్ని ఇస్తుంది దేవుని బిడ్డ. నిన్ను బ్రతికించుకుంటూ ఉంది దేవుని బిడ్డ. 38 ఏళ్ల బెతెస్తా కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తి పరిగెత్తుతున్నాడు. పునరుద్ధాన బలము లేకుండా పరిగెత్తుతున్నాడా? గుడ్డివానికి చూపు వచ్చిందంటే పునరుద్ధాన బలము లేకుండా ఆ వ్యక్తికి చూపు వచ్చిందా? పునరుద్ధాన బలము లేకుండా సమాధి చేయబడ్డ లాజరు లేపబడ్డాడు అంటే దేవుని బిడ్డ, పునరుద్ధాన బలము లేకుండా, పునరుద్ధానము లేకుండా లేపబడ్డాడా? నువ్వు నమ్మిన దేవుడు సజీవుడు. అందుకే పౌలు.